Guys, ఇప్పుడు వచ్చేసి రూమ్ ఇస్తాం, రూమ్ లో స్నానం చేసేస్తాం, అంతా అయిపోయింది. దర్శనానికి అయితే వెళ్తున్నా. గుడి వచ్చేసి చూపిస్తా ఉన్నాను.
అప్పయ్యా.
ఇంకా మేమైతే స్నానం గీనాలు రెడీ అయ్యి చేసి రెడీ అయ్యి ఇక్కడ కొబ్బరికాయ తీసుకొని ఇంకా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేద్దాం. ఇంకా రిస్క్ ఉంటుంది కానీ అంటే హ్యాపీగా అయిపోతుంది మొత్తం. ఇదేం సాధారణంగా కాబట్టి మనం పోవాలి.
ఓం నమః శివాయ. ఆల్మోస్ట్ ఆలయానికి అయితే వచ్చేసినాం.
ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం మనం. ఇంకా ఇక్కడ కొబ్బరికాయలు అయితే అమ్ముతున్నారు కదా, కొబ్బరికాయలు, ఒక దీపము అండ్ ఆల్సో నెయ్యో ఏదో ఉంది సంథింగ్, నూనెనో నాకు తెలిసి గీయే కావచ్చు. అదైతే తీసుకొని ఇంకా మనం దీపం అయితే ముట్టించేసి, అంటే ఇట్లా ఒత్తులు ఉంటాయి కదా, ఒత్తులతో ఉండేది ఆ దీపం అయితే ముట్టించేసి ఇంకా బయలుదేరిపోవాలి. కొబ్బరికాయ అయితే కొట్టేసి మంచిగా మొక్కి ఇంకా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేద్దాం. 14 km అయితే గిరి ప్రదక్షిణ వచ్చేసి. సో ఆ 14 km అయితే కంప్లీట్ చేద్దాము. ఇంకా ఎట్లుంటుందో చూద్దాం. బొట్లు అయితే పెట్టించుకుందాం. బొట్లు పెట్టించుకొని ఇంకా చిన్నగా భక్తులం అయిపోయి స్టార్ట్ చేసేద్దాం. ఇంకా
గురూజీ బ్రో తీసుకుంటాను బ్రో.
ఇంకో ఇక్కడ ఇస్తున్నాడు కదా ఒక కొబ్బరికాయ అండ్ ఒక దీపము, దానిలో ఆ ఒత్తులు అండ్ గీ అయితే ఇస్తున్నాడు. అండ్ ఆల్సో కర్పూరం కూడా ఉంది, మనకు వెలిగించడానికి ఇబ్బంది కాకుండా కర్పూరం కూడా ఇస్తున్నాడు. ఇది ఒక్కటి వచ్చేసి ఒక సెట్ వచ్చేసి 80 రూపీస్ అంట. 80 రూపీస్ అయితే తీసుకొని మనకు చార్జ్ చేసి అదైతే ఇస్తున్నాడు అనమాట. అందరం అయితే ఇంకా తీసుకుంటున్నాం, ఇంకా అందరికీ ఉంటాయి కాబట్టి మొక్కులు అందరం తీసుకొని అందరం వెలిగించి ఇంకా స్టార్ట్ చేస్తాం. ఇంకా మనమైతే అవి అయితే తీసుకున్నాం కదా, ఇంకా దీపం అయితే ముట్టించేసి ఇంకా స్టార్ట్ అయితే అయిపోదాం. ఇక్కడ చూడండి ఎట్లా అంటే మొత్తం ఇప్పుడు దీపాలు అయితే ముట్టిస్తారు కదా, దీపాలు ముట్టించిన వెంటనే ఆర్పేసి పక్కకైతే అంటున్నారు అనమాట. ఇంకా ఎందుకంటే పబ్లిక్ కూడా చాలా ఉంది కాబట్టి ఇంకా మనం కూడా అర్థం చేసుకోవాలి. ఇట్లా ముట్టించి కొంచెం వెళ్ళగానే ఆడ మనుషులు ఉన్నారు కదా, మనుషులు ఇంకా పక్కకు అంటున్నారు. ఎందుకంటే ఇంకా వేరే వాళ్ళు కూడా ముట్టించాలి కాబట్టి, లేదంటే దీపాలు కాబట్టి కొంచెం ఒక ఆడికి డేంజర్గా మనం అనుకునే విధంగా అయితే ఒక విధంగా డేంజర్, అదొక విధంగా డేంజర్ అయితే చాలా దీపాలు ఒక్కసారిగా వెలిగినాయి అనుకో మంటలు అయితే వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి కాబట్టి ఎప్పుడప్పుడైతే ఆర్పేసి ఇంకో ఇట్లా సైడ్కి అయితే దోసేస్తున్నారు. ఇంకో మనకి డబ్బాలో ఇచ్చింది అయితే నెయ్యి లాగా ఉంది. అదైతే ఏదైతే వైట్ అది ఇచ్చిరో కొవ్వొత్తులది, అది దీపంలో కొవ్వొత్తులది పెట్టి దానిలో నెయ్యి అయితే పోసేసి నెయ్యి పోసేసి ఆ కర్పూరం ఉంది కదా, కర్పూరంతో అయితే పక్కన ఉన్న దీపంతో దాన్ని అయితే వెలిగించుదాం. ఇంకా అగ్గిపెట్టెలు అయితే పెట్టలేదు, అగ్గిపెట్టెలు అట్లా డేంజర్ గా ఏవి అయితే ఏవి పెట్టలేదు. ఒక కర్పూరం అవి అయితే ఇచ్చేసిండు. లేదంటే ఇంకా కర్పూరం నింపేసి ఆ కర్పూరం ప్యాక్ కూడా చాలా టైట్ గా ఉంది, అంతా వీళ్ళే రెడీ చేసి పెట్టినట్టున్నారు. ఆ ప్యాకేజ్ కూడా కాల్చినట్టున్నారు. ఆ కర్పూరం అయితే ముట్టించేసి ఇంకా ఈ ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని చాలా సేపు అయితే ఉంచారు. ఇంకా నేను మొక్కుకొని ఆడ ముట్టించిన కదా, ఇప్పుడు నేను ఇంకా అక్కడ వెళ్ళగానే అదైతే క్లియర్ చేసేస్తారు. ఇప్పటిలాగా నార్మల్ గా ఆరిపోయిన వెంటనే క్లియర్ చేసేస్తారు. ఇంకా మంచిగా మొక్కుకొని ఒక కొబ్బరికాయ, ఇక్కడ ఈ లేడీస్ అయితే నిలబడరు కదా ఇద్దరు అమ్మ వాళ్ళు అయితే, వాళ్ళు ఇట్లా మన కొబ్బరికాయ ఇట్లా కొట్టంగానే వాళ్ళైతే తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఇంకా వాళ్ళు ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళ వాళ్ళే ఉన్నారు వాళ్ళు కూడా. ఇంకా పర్లేదంటే ఏమైనా పచ్చడి ఏమైనా వేయడానికి కూడా కావచ్చు, ఇంకో తీసుకుంటున్నారు కదా. అక్కడ బుట్టలు అయితే పెట్టుకొని అక్కడ ఆమె ఒకటి ఈమె ఒకటి అయితే తీసుకుంటుంది, చెరొకటి ఒకటి అయితే తీసుకొని పంపించేస్తున్నారు. వచ్చిన వాళ్ళ లేదంటే ఇంకా వాళ్ళు సపరేట్ గా ఏ దానికైనా ఆడ చాలా అయితే జమ అయితే ఇబ్బంది అయి ఉంటది.
అయితే కొట్టేసినాము. ఇంకా మా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా చూద్దాం, ఇంకా ఇదే రోడ్ మేము వెళ్ళాల్సిన రోడ్ అయితే చూద్దాం ఎట్లెట్లయితే. ఇట్లనే మామ, ఇంకా ఇట్లనే ఉంటది ఎప్పుడైనా ఇట్లనే. అందరు ఎట్లా పోతారు దర్శనానికి వెళ్ళే లైన్. అందరికి బొట్లు అయితే వచ్చేసినాయి. ఇంకా భక్తులం అయిపోయినాం మేము, భక్తులం అయిపోయాము. స్టార్ట్ ఇప్పుడు షురూ చేసినాం. ఇంకా చూద్దాం ఎట్లా ఎట్లా అయితే ఏమేమి చిక్కులు వస్తాయి మధ్యలో.
ఇంకా ఇక్కడ నుంచి అయితే టెంపుల్స్ అయితే స్టార్ట్. ఫస్ట్ టెంపుల్ వచ్చేసి లార్డ్ గణేష. ఇంకా జ్యోతిర్లింగాలు అయితే ఉంటాయంట, 14 జ్యోతిర్లింగాలు. ఇంకా చూసుకుంటూ చూసుకుంటూ అయితే ఒక్కొక్క టెంపుల్ అయితే విజిట్ చేసుకుంటూ ఎక్స్ప్లోర్ చేసుకుంటూ అయితే వెళ్దాం. వాయిస్ ఓవర్ ఇస్తున్నా ఎందుకంటే అక్కడ ఉన్న రష్కి నా వాయిస్ అసలు అయితే ఏం రాదు.
ఎక్స్పీరియన్స్ చెప్పు, ఎట్లుంది తిరుగుతుంటే?
మొత్తం తిరిగిన తర్వాత చెప్పనీకి వస్తాయి, ఇప్పుడే రాదు కదా.
అంతే అంటావా?
ముందే ఫస్ట్ టైం వచ్చినాం మనం.
ఎక్స్పీరియన్స్ చెప్పులు లేకుండా నడవాలి.
ఇప్పటి వరకు అయితే అంతా బాగానే ఉంది.
ఆ,
పర్వాలేదు. ఫస్ట్ టెంపుల్ అయితే విజిట్ అయిపోయినాం, సెకండ్ టెంపుల్ చూద్దాం.
ఆ.
ఇంకా ఇక్కడ నుంచి జ్యోతిర్లింగాల టెంపుల్స్ అయితే స్టార్ట్ అవుతాయి. ఇక్కడ నుంచి 1 ఇది. ఇంకా ప్రతి కిలోమీటర్ కోటి 14 కిలోమీటర్లకి 14 అయితే ఉన్నాయి. మనకి ఎగ్జాక్ట్గా అంటే నేను చెప్పలేను, ఎందుకంటే మనకు పెద్దగా అంత నాకు ఆ పురాణాల గురించి అయితే తెలీదు. నేను జస్ట్ ఆ బోర్డు వైజ్గా అండ్ ఆల్సో నేను సెర్చ్ చేసిన విధంగా అయితే నేను చెప్తున్నా. ఏమైనా తప్పుగా ఉంటే క్షమించండి.
ఉంది.
ఇంకా ఇక్కడ నుంచి మనం ఆ గిరివలం పాత అనే బోర్డ్స్ అయితే ఏవైతున్నాయో ఆ బోర్డ్స్ని అయితే ఫాలో చేసుకుంటూ వెళ్ళిపోవడమే రోడ్డు నిండా. ఇంకా ఏదైతే రోడ్డు నార్మల్గా ఉంటుందో ఆ రోడ్డు గుట్ట చుట్టూ ఆ అరుణాచలం ఏదైతే హిల్ ఉందో ఆ హిల్ చుట్టూ అయితే ఉంది 14 km అయితే. గిరివల మార్గం అని ఉంది కదా, ఈ గిరివల పాత అని ఏదైతే ఉందో ఆ బోర్డు ఎవ్రీ కిలోమీటర్కి అయితే అండ్ ఆల్సో ఏమైనా టర్నింగ్ ఉన్న కాడ కూడా డౌట్ రాకుండా పబ్లిక్ అయితే అదైతే ఎవ్రీ కిలోమీటర్కి అయితే పక్కా ఉంది బోర్డు. ఆ బోర్డుని చూసుకుంటూ అయితే ఇంక వెళ్ళిపోవడమే మనం వెళ్ళిపోయి. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మనం ఎక్కడ అయితే ఆగకూడదంట 14 km అన్న చేసేంత వరకు.
వచ్చేసి మ్యాప్ పాయింట్ మనకి వేరే ఏదో ఉంటుంది మనకి చూసుకొని బయలుదేరాం. ఎన్ని కిలోమీటర్ మొత్తము?
సారీ, ఇందాక నేను వచ్చేసి 14 జ్యోతిర్లింగాలు అని చెప్పిన, నాకు అందుకనేసి డౌట్తోనే నేను చెప్పిన ఇందాక కూడా. జ్యోతిర్లింగాలు వచ్చేసి 8 అనుకుంటా, ఈ మ్యాప్లో అయితే 8 చూపిస్తున్నాయి.
ఫస్ట్ స్టార్టింగ్ ఇది ఇంద్రలింగం. ఏడా ఇది కామరాజర్ స్టాచ్యూ. అదే ఆడ గోపురం కాడికి వెళ్ళి స్టార్ట్ అయింది. ఇక ఆ నుంచి వచ్చినాం, ముందరకు వచ్చి లెఫ్ట్ మళ్ళీ ఇక సర్కిల్ కాడ నుంచి మళ్ళీ రైట్ కొట్టినాం. ఈ నుంచి స్టార్ట్ అన్నట్టు లెక్క మనకి.
ఇది కూడా వచ్చేసి వినాయకుని గుడి. అన్ని గుళ్ళు ఉన్నాయి. ఇక్కడ ఏంటబ్బా బావి, బావి అనుకుంటా ఇది.
పురాతన కాలపు బావి ఉండొచ్చు.
పురాతనమైన బావి
ఏముంటుంది?
ఏమో బ్రో తెలియదు, వాటరే.
చుట్టూ వేరు కదా.
ఇక్కడ వెంకటేశ్వర స్వామి అనుకుంటా, వెంకటేశ్వర స్వామి నాకు తెలిసి. ఓ వెంకటేశ్వర నందీశ. వచ్చేసి కార్తికేయుని గుడి, కార్తికేయ స్వామి గుడి కనిపిస్తుంది త్రిశూలాలు. ఇక్కడ భాష తెలియదు మనకేం తెలియదు చదువుదామంటే.
ఇప్పుడు వచ్చేసి మనం ఆల్మోస్ట్ 3 కిలోమీటర్స్ అయితే వచ్చినాము. ఇప్పుడు యమలింగం అనే జ్యోతిర్లింగం దగ్గర అయితే ఉన్నాము. ఈ టెంపుల్ దగ్గర అయితే ఇది ఇక్కడ దర్శనం చేసుకొని ఇంకా నెక్స్ట్ అయితే వెళ్ళిపోదాం. మనకు ఎవ్రీ టెంపుల్ దాటిన తర్వాత వెంటనే మనకైతే ఆ మ్యాప్ పాయింట్ అయితే చూపిస్తుంది, ఏ లింగం దగ్గర ఉన్నాం, ఎన్ని కిలోమీటర్స్ అయితే వచ్చేసినాం అనేసి. ఇంకా మీకు నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా ఏ టెంపుల్స్ అయితే తగులుతాయి అన్నీ అయితే చూపిస్తా చూడండి. ఇక్కడ దర్శనం అయితే చేసుకొని ఇంకా బయటికి అయితే వెళ్ళిపోదాం.
ఏముంది అవతల గుండమా? చిన్నదే, మరీ అంత పెద్దదేం లేదు. గుండం. అసలు వినాయకుని కూడా ఉన్నాయి. అందుకోసానికే శివుని చుట్టూ ఎడవేసిన నంది వినాయక. ఏ ఇంకా వచ్చేసి 5 కిలోమీటర్లు ఉందన్నమాట. చూస్తున్నట్టయితే
5 కిలోమీటర్స్ కంప్లీట్ అయింది. ఇంకా మోర్ 9 కిలోమీటర్స్ అవుతుంది. కాకపోతే జర ఇప్పటికే హీట్ అవుతున్నాయి, బొగ్గలు వస్తాయి, బొగ్గలు వస్తాయి పక్క. ఎందుకంటే మనం నిన్న మొన్న ఎప్పుడు అంతగానో నడవలేక అంతంత దూరం. అందరికి మ్యాక్సిమం అందరికి వస్తాయి బొగ్గలు.
కంపల్సరీ
సాక్షులు వేసుకొని నడుస్తున్నారు ఇప్పుడే. కొంచెం మంది కొంచెం మెత్తగా ఉంటాయి కదా కాళ్ళు, సో అందుకని వాళ్ళు సాక్షులు వేసుకొని నడుస్తారు. మనం అయితే సాక్షులు గీక్షులు ఏం లేదు, నిష్టగా చేద్దాం అనుకున్నాం, నిష్టగానే కానిస్తున్నాం.
నిష్ఠ.
పొద్దుగాల నుంచి టిఫిన్ కూడా చేయకుండా తింటున్నా. దీనిలో ఇద్దరు చేసిర్రు, ఇద్దరు చేసిరు, ఇద్దరు మాత్రం నిష్టగా ఉన్నాం అనమాట. ఇంకా మాది కూడా జెర్సేపు అయితే టిఫిన్ చేయను, భోజనం అయితే కానీ ఏమన్నా ఇట్లా నార్మల్గా స్నాక్స్ లాగా తినేసి వెళ్ళిపోదాం.
నిరుది లింగం, నిరుది లింగం అంట.
చూడండి శివలింగం బాగుంది లోపల, అది యానిమేషన్ కాదు.
చెప్పనా?
ఆల్మోస్ట్ ఇంకా ఒక 2 కిలోమీటర్స్ అయితే మిగిలింది. ఎట్లుందా? మంచిగా ఉందా సంస్కృతి? ఎట్లుంది? నేను ఆగినా ఆగలేదా మనం? ఆగలే, నాన్ స్టాప్ అయితే వస్తున్నాము, ఏడు ఆగలేదు. జస్ట్ టెంపుల్స్ కాడికి వెళ్తున్నాము, ఆ లైన్లో నిలబడి దర్శనాలు చేసుకొని మళ్ళీ వచ్చేస్తున్నాము. ఇట్లనే నడవాలి. ఏంటంటే కూర్చుంటే ఇప్పుడు కాళ్ళు బొబ్బలు వస్తాయి. సో బొబ్బలు వచ్చినాయనుకో సిమ్ పడుతుంది దెబ్బకి. కూర్చోకుండా మ్యాక్సిమం అయిపోయిన వరకు డైరెక్ట్ గానే వచ్చేసేయాలి. సో ఇప్పటికి మా కాళ్ళు ఆల్రెడీ కుంటి కుంటి అయినాయి, నడిచి నడిచి ఇద్దరు కర్రగా అయిపోయినాయి, చాలా దూరం అయినాయి. ఇప్పుడు వచ్చేసి మనం ఆల్మోస్ట్ 9-10 కిలోమీటర్స్ అయితే వచ్చినాము. ఇప్పుడు ఒకటి మార్గం అయితే ఉంది కదా, కింద నుంచి వెళ్ళే మార్గము చిన్నగా, ఆ రెండు గుండ్ల సందుల నుంచి అయితే వెళ్దాం మనం అనమాట. ఇక్కడ ఎంత పర్సనాలిటీ వాళ్ళైనా సరే ఉండే సైజ్ చిన్నగానే ఉంటుంది, కాకపోతే పక్క అయితే బయట పడతారు. ఇట్లా తప్పులు చేసిన వాళ్ళు అయితే బయట పడరు అనేసి ఒక చిన్న నమ్మకం, అది నమ్మకం అయితే ఉంది కదా. సో ఆడ వరకు అయితే వచ్చినాము. చూద్దాం మనం మన ఇబ్బందిగా బయట పడతామా లేదంటే ఫ్రీగా బయటికి వస్తామా లేదా అనేసి అయితే చూద్దాం.
Size 1, size 2, size 3.
ఒకరు దాటినాక ఒకరు తీస్తా. ఇక్కడ ఏదో తెలియని చిన్న లాజిక్ అవుతుంది, అంటే ఒక మహిమలాగా. ఎందుకంటే ఎంత పెద్ద పర్సనాలిటీ అయినా సరే ఉన్నది అంతే చిన్న ఉంది కదా, ఎంత పెద్ద పర్సనాలిటీ వాళ్ళైనా సింపుల్గా అయితే వచ్చేస్తున్నారు. కాకపోతే కొంచెం కొందరిని ఇబ్బంది పెడుతుంది, కొంచెం మందిని ఇబ్బంది పెట్టి వస్తున్నారు. ఆల్మోస్ట్ అందరూ బయటకు వస్తున్నారు, కాకపోతే కొంచెం టైట్ చేసి చాలా ఇబ్బంది పెట్టి మరి కొందరు అయితే బయటకు వస్తారు. మాది ఒక మహిమ అనుకోవచ్చు మనమైతే.
ఏడి మామదే లేట్గా తీసిన కొద్దిగా వీడియో.
మామనే పట్టడానికి కానీ మామ అయితే మంచిగా
మామదే లేట్ అయ్యింది కొద్దిగా.
ఇక్కడ చూస్తున్నా అమ్మాయి.
ఆ గుట్ట మొత్తం గుట్ట రౌండ్ లాగా చేసాం. పెద్ద గుట్ట ఉంది కదా, మొత్తం ఆ గుట్ట చుట్టూ వచ్చినాము. ఇది అయిపోయి కొంచెం పక్క పోయి రైట్ పోతే టెంపుల్ ఉంటుంది. గుట్ట మొత్తం అయిపోయింది. 14 కిలోమీటర్స్ తిరిగి
14 kilometers travelling బస్సులు మామూలు లేవు కదా. ఇదే మన సైడ్ అయితే <laughs> వేరే ఉంటుంది పోలీస్ మామూలు అది.
పక్కా ఈ బోర్డుని ఫాలో అవుతూ వెళ్ళడమే. ఈ బోర్డుని ఫాలో ప్రతి కిలోమీటర్కి 2 కిలోమీటర్కి ఆ మ్యాప్ ఉంది, ప్లస్ ఈ బోర్డు కూడా ఉంది ఎటు వెళ్ళాలని రోడ్డు చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోవడం.
ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉన్నది మొత్తం అయితే పార్కింగ్ యార్డ్ అనమాట. మన నుంచి కానీ ట్రావెల్స్ కానీ మనం ఇప్పుడు ఏదైనా కార్ తీసుకొని ఏదన్నా కిరాయికి వచ్చినా ఎట్లా వచ్చినా కానీ ఇక్కడనే మన పెద్ద పార్కింగ్ యార్డ్ అయితే ఇంకా ఇక్కడ పెట్టి మనం ఏమైనా రూమ్స్ మనం తీసుకొచ్చిన వాళ్ళని పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రూమ్స్ అవన్నీ అయితే ఇంకా ఆటోల నుంచి అయితే వెళ్ళిపోవచ్చు ఈ నుంచి. ఇంకా మనం వచ్చి నా సేఫ్గా అయితే ఆపుకోవాలి. బయట స్టేట్ నుంచి వచ్చిన వాళ్ళంటే పెద్ద పార్కింగ్ యార్డ్ వచ్చేసి ఇదే. మనం ఇంకా ఎప్పుడు వచ్చినా ఇక్కడనే ఆపుకోవాలి. ఆపుకుంటే మనకు రైట్ సైడ్ నుంచి ఇక్కడ ఆటోలు ఉంటాయి అండ్ ఆల్సో అవైలబుల్గా ముందర కొంచెం ముందరికి వెళ్ళి రైట్ మళ్తే మనకు టెంపుల్ అండ్ ఆల్సో రూమ్స్ కూడా ఇక్కడనే ఉంటాయి అన్నమాట.
ఇది వచ్చేసి బస్ స్టాండ్ ముందర ట్రావెలర్ బస్సెస్ అన్నీ అక్కడనే ఆగుతాయి.
అయిపోయింది గిరి ప్రదక్షిణ అయితే ఇంకా టెంపుల్ కాడికి వెళ్ళడం మిగిలింది. ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం. ఒక టీ తాగేసి టెంపుల్ దగ్గరికి వచ్చిన తర్వాత మనం ఫుడ్ కొంచెం ఫ్రెష్ చేసి మళ్ళీ ఇప్పుడే ఫుడ్ తినాలంటే మనసు వస్తలేదు. సో లేట్ అయినా ఇంకా ఎట్లా లేట్ అయినా సరే దర్శనం అయినా తిని పడుకుందాం రూమ్లో పోయి.
టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. నేను ప్రతి జ్యోతిర్లింగం టెంపుల్ అయితే చూపించలేకపోయినా, ఎందుకంటే మాకే నడిచి నడిచి చాలా ఇబ్బందిగా అనిపించింది ఫస్ట్ టైం అయినందుకు. లేదంటే ఇంకా నిన్న మొన్న మనం ఎప్పుడు వాకింగ్లో లేమో, ఒకేసారి 14 km ఉన్న వరకల్లా చాలా రిస్క్ అనిపించింది. అది కాక మేము కూర్చోకుండా నాన్ స్టాప్ వచ్చినందుకు వీడియో కూడా నాకు అంత షూట్ చేయాలన్నంత అది రాలేదు. సో ఏమనుకోకండి.
ఇంకా టెంపుల్లోకి అయితే వచ్చేసినాం. ఇటు చూడండి బ్యాక్ సైడ్ అతి పెద్ద గోపురం, చాలా పెద్ద గోపురం, అంత పెద్ద ఉంది. సరే వెళ్దాం. 50 రూపీస్ టికెట్లు వెళ్తాం. ఇప్పటికే కాళ్ళు మస్తు మస్తు అయిపోయినాయి. సో అందుకని 50 రూపీస్ టికెట్లకు అయితే వెళ్తున్నాము. డైరెక్ట్ అయిపోతుంది దర్శనం. అటు సైడ్ ఫ్రీ లైన్ ఉంది కానీ ఆ ఫ్రీ లైన్ ఏమో మనకు తెలియదు, మళ్ళీ టైం పడుతుందా ఎట్లా. ఇక్కడ నందీశ్వరుడు, Arunachalam total small temple. 4 tickets 50 rupees tickets కదా, ఇంటూ 4 4 200. ఇందాక చెప్తా మధ్యలో పోయినాక. వచ్చేసి కోనేరు వ్యూ పాయింట్. ఇటు సైడ్ ఒక గోపురం మామ, ఒకటే గోపురం కాదు మామ, ఇటు 4 గోపురాలు ఉన్నాయి నాలుగు సైడ్లు.
నాలుగు అదే
మనం ఇందాక అది కానీ ఫస్ట్ అది పెద్దది కాదు చాలా, దీనికన్నా అన్న ఒక అంతవేనా
ఇదేరా మనం ఫస్ట్ మనము పొద్దున దిగినాము
దిగింది ఈడ.
తర్వాత మనం అట్లా పోతున్నాం నడుచుకుంటా.
అవును కానీ ఫస్ట్ పెద్దది కదా అన్నిటికన్నా, అదే పెద్దది కదా.
ఇదే
అది
తర్వాత ఇదిగో
ఇది వచ్చేసి పెద్దది గోపురం.
మళ్ళీ మనం అటు ఆడికి
ఇది కాదు, దీని తర్వాత ఇంకోటి ఉంది అవతల ముందల.
ముందల పొద్దున మనం
అదే ఇది వచ్చేసి 4 గోపురాలు, మధ్యలో గర్భగుడి ఉంది, బయట ఒకటి పెద్ద గోపురం ఉంది. ఇంకా దర్శనానికి అయితే ఫ్రీగా ఉందన్నమాట. 50 రూపీస్ టికెట్ తీసుకున్నందుకు డైరెక్ట్ వెళ్ళిపోతున్నాము. ఈవినింగ్ టైం కాబట్టి కొంచెం లైన్ ఆపేటట్టున్నారు, ఆపితే ఒకవేళ అయితే ప్రస్తుతానికి ఫ్రీగానే వెళ్తున్నది. ఇది రెండు 50 రూపీస్. ఆ లైన్లో ఆపిరు, ఈ లైన్ సేమ్ శ్రీశైలం లాగానే ఉంది టెంపుల్ యాజ్ మొత్తం అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం అట్లే ఆడ కూడా సేమ్ ఇట్లా అట్లా మళ్ళీ బయట
శ్రీశైలం పోతే అయిపోతుంది అని పెడితే
గోపురాలు ఇట్లా లేవు శ్రీశైలంలో 4 గోపురాలు.
50 రూపాయలు దర్శనం, 50 రూపాయలు.
దర్శనం completed. ఇంకా బయటికి అయితే బయలుదేరిపోదాం. అందరూ కూర్చున్నారు, మనం కూర్చోవడానికి వీలు లేదు. దర్శనం completed అందరిది. సక్సెస్ఫుల్గా నడిచినందుకు దేవుడి దగ్గర నుంచి అయితే దర్శనం చేసుకున్నాం అందరము. మా అవతారాలు మారిపోయినాయి, కళ్ళు రెడ్గా అయిపోయినాయి. ఇంకా బయటికి పోయినాక చాలా అలసిపోయినాము. తినకుండా మా పట్టు పట్టి మరీ తోలుకొచ్చింది దర్శనానికి, కానీ తినని ఛాయ్ కూడా తాగని వెళ్ళాడు పొద్దుగాల నుంచి. అందుకని తొందరగా దర్శనం అయి బయట పడ్డాం. అంతా వచ్చేసి దర్శనం అయిపోయి బయటకు వస్తున్న క్యూ. లడ్డూ తీసుకున్నాం ఒక 10 కొన్ని అవుట్ ఆఫ్ స్టాక్, మొత్తం లడ్డూలు కూడా అయిపోయినాయి. సో ఒక 10 లడ్డూలు తీసుకున్నాము. ఇంకా జంతికాయలు ఏమో అరిసెలు అంటే తమిళనాడు ఫేమస్, అవి మాత్రం ఉన్నాయి. లడ్డూల కాడికి అయిపోయినాయి, ఇంకా అవి తెమ్మని చెప్పినాం. చూద్దాం, అవి కూడా వచ్చేసినాయి. జంతికాయలు అంటే తమిళనాడు ఫేమస్.
ఐదు ఉన్నట్టు నేను.
5 5 5. ఇది మా కథ.